నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా రసము. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇటువంటి చారు పెట్టుకున్నామంటే అన్నం మొత్తం ఈ చారుతోనే తినేస్తామండి, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాదు కొంచెం గొంతు జలుబు చేసినప్పుడు కూడా ఈ చారు పెట్టుకొని తిన్నామంటే మనకి కొంచెం ఉపశమనం కలుగుతుంది. ఇప్పుడు ఈ చారుని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా దీనికోసం టమాటాలను ముక్కలుగా తరిగి ఒక గిన్నెలో వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉసిరికాయంత చింతపండును కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి వీటిని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత టమాటాల పైన ఉన్న తొక్కను ఈ విధంగా తీసివేయాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకొని టమాటాని చింతపండుని ఈ విధంగా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ పిసకాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత దీంట్లో ఏమన్నా పిప్పి ఉంటే తీసి పడేయచ్చు. తర్వాత దీంట్లో గిన్నె నిండా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక చెంచా వరకు నేను ఇక్కడ సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను. సాంబార్ పౌడర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది చారు. అలాగే ఒక అర చెంచా వరకు మిరియాల పొడి వేసుకుంటున్నాను. మిరియాల పొడి వేసుకోవడం వలన మనకి గొంతుకు ఉపశమనం కలుగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ గిన్నెను పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలపైన పొట్టు తీసేసి ఒక్కసారి దంచి వేసుకోవాలి. ఆయిల్లో వేసుకునేటప్పుడు వెల్లుల్లిపాయలు దంచాలి, లేదంటే చిందుతాయి పైకి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకొని ఈ పోపంతా ఒకసారి బాగా వేగనివ్వాలి. పోపంతా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఇందులో వేసుకున్న తర్వాత దీంట్లో సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకొని పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. పొంగొచ్చిన తర్వాత ఒకసారి గంటతో ఈ విధంగా కలుపుకొని మరి ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ రసం పొంగినప్పుడు పైన వచ్చిన తేటను చాలామంది తీసేస్తూ ఉంటారండి, కానీ ఇందులోనే టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా పది నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ చారు చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.